మనం చేతులు కడుక్కున్నప్పుడు ఆ నీళ్ళంతా టైల్స్కి ఆ సింక్ చుట్టూ స్ప్రెడ్ అయ్యి సింక్ అంతా సింక్ చుట్టూ పేరుకుపోయి ఉంటుంది కదా జిడ్డులాగా. అది క్లీన్ చేసుకోవాలంటే రెండు ఇది మంచి టిప్ అని చెప్పచ్చు. నేనైతే ఇక్కడ రెండు ఒక నిమ్మకాయ తీసుకొని కొంచెం సాల్ట్ తీసుకున్నా. అందులోకి నిమ్మకాయని మొత్తం పిండుకొనేసిన తర్వాత అది మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఫస్ట్ నీళ్ళు చల్లుకొనేసిన తర్వాత ఈ నిమ్మకాయనంతా నిమ్మకాయ రసాన్ని స్ప్రెడ్ చేసేసి మంచిగా రుద్దేయాలి. ఉప్పుని నిమ్మరసాన్ని స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్ లేకైనా కూడా కలుపుకొని మనం స్ప్రే చేసుకొని బ్రష్తో అయినా తిక్కోవచ్చు. నేనైతే ఇక్కడ హ్యాండ్తోనే నిమ్మకాయతోనే తిక్కేస్తున్నాను. ఇలా టైల్స్ మీద జిడ్డు జిడ్డుగా ఉంటే జా క్రిములు ఎక్కువ ఉంటాయి కదా, ఇదైతే న్యాచురల్గా యూస్ చేయొచ్చు. అండ్ క్లీన్ చేసుకున్న తర్వాత స్మెల్ కూడా బాగుంటుంది, క్రిమ్ క్రిములు కూడా ఉండవు. మనం వేలకు వేలు ఖర్చు పెట్టకుండా ఈజీగా ఇంట్లో వాటితోనే క్లీన్ చేసుకోవచ్చు. అండ్ సింక్ కూడా స్మెల్ కూడా బాగుంటుంది. ఇంట్లో ఉన్న వాటితోనే న్యాచురల్గా మనం యూస్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. సింక్ మీద అంతా పేరుకుపోయింది అంతా క్లీన్గా వెళ్ళిపోతుంది. నేనైతే యూస్ చేశాను, యూస్ చేసే మీకు చెప్తున్నాను, క్లీన్గా వెళ్ళిపోతుంది. వేలకు వేలు ఖర్చు పెట్టి ఏవేవి లిక్విడ్స్ వాడుతుంటాం కదా, ఇదైతే న్యాచురల్ పద్ధతి. ఒకసారి యూస్ చేసి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఇదిగోండి, నేను యూస్ చేయకముందు యూస్ చేసిన తర్వాత టైల్స్ చూడండి ఎంత క్లీన్గా మెరిసిపోతున్నాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి నాకు. నేనైతే మీకు వాడే ఇది చెప్తున్నాను. అండ్ లెమన్ ఉప్పు మనకు రెండు ఇంట్లో ఉండే ఇంట్లో ఉండేవే కదా, ఎంత జిడ్డున్నా వదిలిస్తుంది. ట్రై చేయండి ఒకసారి.